నమస్తే ఫ్రెండ్స్, నందమూరి తారక రామారావు గారు, NTR గారు, ఆయన మన తెలుగుడు పవరు, మన తెలుగుడు సత్తా. అంతెందుకు మన దక్షిణ భారత ఖ్యాతిని నార్త్ ఇండియాకి చూపిస్తారు. మన భారతదేశ గొప్పతనాన్ని విదేశాలకు చూపించగలిగిన నటుడు. నేను ఎన్ని ఎందుకంటున్నానంటే, NTR గారికి సంబంధించిన War two cinema కెనడాలో ప్రీమియర్ షోస్, అడ్వాన్స్ బుకింగ్ కాదు. అడ్వాన్స్ బుకింగ్ అంటే పద్నాలుగో తారీఖు నుంచి వచ్చేయి. ప్రీమియర్ షోస్ అంటే పదమూడునే వేస్తారు. ప్రీమియర్ షోస్కి అక్కడ బుకింగ్ ఓపెన్ చేస్తే పన్నెండు వేల టికెట్స్ అమ్ముడుపోయాయి. ఎంత? ఫార్టీ ఎయిట్ డేస్లో పన్నెండు వేల టికెట్స్ అమ్ముడుపోయాయి. అయితే ఇక్కడ NTR గారి సత్తా అని ఎందుకు అంటున్నానంటే, ఆ పన్నెండు వేల టికెట్లో ఏడు వేల ఐదు వందల పైచిలుకు టికెట్లో మన తెలుగు మన తెలుగు సినిమా ఉంది కదా, War two Telugu dubbing version, ఆ సినిమా వాళ్ళే కొనుక్కున్నారు ఏడు వేల ఐదు వందల అరవై దాకా. మిగిలిన ఆ టికెట్లు హిందీ వర్షన్ వాళ్ళు కొనుక్కున్నారు. అది మన వల్ల War two ప్రొడ్యూసర్లే చెప్పారు, this is the Telugu dominating Hindi cinemas in overseas. మీకు అర్థమైందా? మనం చెప్పింది కాదు ఇది, తెలుగు వాళ్ళ డామినేషను ఓవర్సీస్లో కూడా ఎక్కువ ఉంది, ఈ War టూకి ఆ టికెట్లే ఎక్కువ అమ్ముడుపోయినాయి అని వాళ్ళు ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. అదే నేను మీకు ఇచ్చాను, అది అది స్క్రీన్ మీద కనపడుతుంది. ఇప్పుడైనా అర్థమైందా NTR గారి సత్తాని ఎందుకు అంటున్నానో? ఇక్కడ నుంచి హిందీలోకి చాలామంది వెళ్ళిపోయారు, వాళ్ళ పేర్లు చెప్పడం ఎందుకులేండి. చాలామంది వెళ్ళి హిందీలో నటించారు, కానీ ఏ హీరోకి సాధ్యం కాలేదు. వాళ్ళందరూ మళ్ళీ తెలుగు తిరిగి వచ్చేసి మన తెలుగులో నటిస్తున్నారు, తిరిగి వచ్చేసి మన సౌత్ ఇండియాలోనే సెటిల్ అయ్యారు. కానీ ఎన్టీ రామారావు గారు అలా కాదు. నేను మళ్ళీ చెప్తాను, ఇది ఆయన సత్తా. ఆయన వలనే War టూకి సెవెంటీ పర్సెంట్ లేదా సిక్స్టీ పర్సెంట్ కలెక్షన్స్ ఆయన వలనే రేపు ఫ్యూచర్లో కూడా రానున్నాయి. సరే, దీని అలా పక్కన పెడదాం. రేపు ముప్పై ఒకటిన అంటే గురువారం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు హృతిక్ రోషన్ గారు, కియారా అద్వానీ గారు ఉన్న సాంగ్ రేపు రిలీజ్ చేస్తున్నారు. ఇది కూడా ఒక అద్భుతంగా వచ్చిందంట, మంచి మ్యూజిక్. ఇక మీకు తెలియదే ఉంది, కియారా అద్వానీ గారు it's a beautiful woman, she is giving more expo exposing she is exposing her body more. మంచి సాంగ్ అది, మంచి డ్యాన్స్, డ్యాన్స్ కాదులే, మంచి బీటు, మంచి రొమాంటిక్ సాంగ్ అంట. రేపు థర్టీ ఫస్ట్ అంటే గురువారం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు సాంగ్ను కూడా రిలీజ్ చేస్తున్నారు. సరే, ఏమైనప్పటికీ War two విషయంలో NTR గారి సత్తా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అది తెలుగుడు సత్తా. నమస్తే ఫ్రెండ్స్.